సృష్టి ఫర్టిలిటీ మోసాలు విని గుండె జారిపోయింది చాలా మందికి. అలాంటి సృష్టి కేసులు ఇప్పుడు రోజుకొకటి బయటకు వస్తున్నాయి. లేటెస్ట్ గా చింతల్లో పెద్ద సరోగేట్ హాస్టలే ఓపెన్ చేసింది ఒక మహిళ. తన ఇంటిపైనే అక్రమ దందాకు తెరలేపింది. మేడ్చల్ పోలీసులు జరిపిన రైడ్స్ లో ఈ ఇల్లీగల్ సరోగసీ బిజినెస్ గుట్టురట్టయింది.
సృష్టి అక్రమాల తర్వాత వరుసగా అలాంటి కేసులు వెలుగులోకి వస్తున్నాయి. ఆమె సృష్టించిన టెర్రర్తో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఐవీఎఫ్ సెంటర్లంటేనే జనం భయపడి చస్తున్నారు. ఎవరు నికార్సైన డాక్టరో, ఎవరిది ఫేక్ ఫెట్టి క్లినిక్కో తెలియని పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో మరో సరోగసీ స్కామ్ బయటపడింది. హైదరాబాద్లోని చింతల్ కేంద్రంగా ఈ సరోగసీ దందాకు తెరలేపింది ఓ సీరియల్ స్కామర్. నరెద్దుల లక్ష్మి అనే మహిళ ఇల్లీగల్ సరోగసీతో పెద్ద దందానే నడుపుతోంది. తన ఇంటినే ఓ హాస్టల్గా మార్చి అక్కడ గర్భిణులను ఉంచి అక్రమ సరోగసీ బిజినెస్ చేస్తోంది. నిజానికి నిందితురాలు నరెద్దుల లక్ష్మి ఓ సీరియల్ అఫెండర్. గతంలో ముంబై కేంద్రంగా ఇలాంటి ఇల్లీగల్ దందా నడిపించి కేసులను ఎదుర్కొని హైదరాబాద్కు వచ్చింది. ఇక్కడ కూడా అదే బిజినెస్ స్టార్ట్ చేసింది. చింతల్లోని తన ఇంటినే అడ్డాగా చేసుకొని కొన్ని క్లినిక్ల సాయంతో మహిళలకు సరోగసీ చేస్తోంది. క్లయింట్ల దగ్గర నుంచి 15 నుంచి 20 లక్షల వరకు తీసుకొని పేద మహిళలను తీసుకొచ్చి గర్భవతులను చేస్తోంది. అయితే ఇక్కడ సరోగసీ ఐవీఎఫ్ పద్ధతుల ద్వారా జరుగుతోందా లేక సృష్టి మోడస్ ఆపరండిలా జరుగుతోందా అనేది ఇంకా తేలాలి. కానీ సరోగేట్ మదర్స్ ను తన ఇంటి పైన హాస్టల్ను ఏర్పాటు చేసి అక్కడే ఉంచి చూసుకుంటోంది. సమాచారం అందుకున్న మేడ్చల్ పోలీసులు ఇంటిపై రైడ్ చేసి ఇద్దరు ఏజెంట్లతో సహా 6 సరోగేట్ తల్లులను అరెస్టు చేశారు. 6.5 లక్షల రూపాయల నగదు దొరికింది. నరెద్దుల లక్ష్మితో పాటు ఆమె కుమారుడు నరేందర్ రెడ్డి కూడా ఈ సెంటర్ నిర్వహణలో కీలకంగా ఉన్నాడు. నిందితురాలిది ఏపీలోని చిలకలూరిపేటగా తేలింది.
నరెద్దుల లక్ష్మీరెడ్డి అని చెప్పేసి ఒక లేడీ గతంలో ఈ ఇల్లీగల్ సరోగసీ యాక్టివిటీలో పాల్గొని ముంబైలో కేసు అయి అక్కడ అరెస్ట్ అయ్యి తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎవరికైతే పిల్లలు ఉండట్లేదో, ఎవరైతే హాస్పిటల్ ఐవీఎఫ్ సెంటర్స్కి అప్రోచ్ అవుతారో అక్కడ సమాచారం వాళ్ళు తీసుకొని పర్మిషన్స్ లేకుండా ఈ ఇల్లీగల్ యాక్టివిటీకి పాల్పడుతూ ఎక్కువ డబ్బులు ఎవరైతే పిల్లలు లేరో వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవటం, వీళ్ళకి నామినల్గా ఎవరైతే ఈ అద్దె గర్భం కోసం సెలెక్ట్ చేసుకున్నటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళకి నామినల్ అమౌంట్ ఇస్తూ, వాళ్ళకు కూడా తెలుసు ఇది ఇల్లీగల్ అని చెప్పేసి, కానీ వాళ్ళ యొక్క చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు వాళ్ళు కూడా తెలిసి ఈ కార్యకలాపాలకు పాల్పడ్డారు కాబట్టి వాళ్ళని కూడా మనం దోషులుగా చూపించడం జరుగుతున్నది.
పిల్లలు లేని జంటలను టార్గెట్గా చేసుకుని నిందితులు 15 నుంచి 20 లక్షలు డబ్బులు వసూలు చేస్తున్నారు. నిందితురాలు నరెద్దుల లక్ష్మి గతంలో ఎగ్ డోనార్గా, సరోగేట్ మదర్గా చేసిన అనుభవం ఉంది. ఆ అనుభవంతోనే పేద మహిళలను ఉచ్చులోకి దించి పెద్ద దందా నడిపిస్తోంది లక్ష్మి.
ఇక్కడ Saileela and Neha from Hegde hospitals అని చెప్పేసి వాళ్ళ యొక్క case sheets, letter pads, smart phones ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ లక్ష్మీరెడ్డి మీద గతంలో ముంబై, మహారాష్ట్రలో కూడా ఒక కేసు నమోదైంది. అది కూడా ట్రయల్ నడుస్తుంది అక్కడ. డిమాండ్ బట్టిగా ఇప్పుడు 10 ల్యాక్స్ తీసుకోవచ్చు ఒక దగ్గర నుంచి, వాళ్ళ యొక్క కెపాసిటీని బట్టి 15 ల్యాక్స్ తీసుకోవచ్చు, 20 ల్యాక్స్ తీసుకోవచ్చు. ఈమె ఆర్గనైజ్డ్గా చేస్తుంది. స్పెసిఫిక్గా ఇంత అనే అమౌంట్ ఏం లేదు. 10 ల్యాక్స్ నుంచి 20 ల్యాక్స్ ఎంతవరకైనా మా డిమాండ్ బట్టి తీసుకుంటుంది.
అయితే ఈ కేసులో మరో 2 ఆసుపత్రుల పాత్ర కూడా ఉన్నట్లు తెలుస్తోంది. చింతల్లో గర్భిణీల హాస్టల్లో 2 ఆసుపత్రులకు చెందిన లెటర్ హెడ్లు దొరికాయి. అయితే ఈ సరోగసీలో వాటి పాత్ర ఉందా లేదా అనేది తేల్చబోతున్నారు పోలీసులు. మేడ్చల్ పోలీసులతో కలిసి జిల్లా వైద్యాధికారులు కూడా ఈ రైడ్స్ లో పాల్గొన్నారు. అక్కడ డబ్బుతో పాటు లెనోవో ల్యాప్టాప్, ప్రామిసరీ నోట్లు, బాండ్ పేపర్లు దొరికాయి. సిరంజీలు, గర్భధారణ మందులు, హార్మోన్ ఇంజెక్షన్లు, హాస్పిటల్ కేస్ షీట్లు స్వాధీనం చేసుకున్నారు.
ఇక్కడ ఎందుకు ఉన్నారమ్మా అంటే, ఆ లక్ష్మీరెడ్డి మాకు తెలిసిన ఆవిడ, ఆ అక్క, ఆమె దగ్గర ఉంటున్నామని చెప్పారు. అందరూ రిలేటివ్స్ అంటే కాదు అని చెప్పారు. అండ్ మీరు ప్రెగ్నెంట్, ఎంతమంది పిల్లలు, మీకు మ్యారేజ్ అయిందంటే ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పారు. ఆల్ are married women, వాళ్ళకి ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు అంటే కేస్ వైజ్. అండ్ ఇప్పుడు సరాగేట్గా యాక్ట్ చేస్తున్నారని చెప్పారు. బట్ అది ఏంటి అనేది అఫీషియల్ రికార్డ్స్ వెరిఫై చేసి కానీ మేము what is what అని చెప్పడానికి ఉండదు.
ప్రస్తుతం నిందితులను కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు పంపారు. Surrogacy regulation act, assisted reproductive technology act, BNS act కింద కేసు నమోదు చేశారు పోలీసులు.